ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
Nizamabad జిల్లాలో మొరం మాఫియా రెచ్చిపోతోంది. అడ్డగోలుగా గుట్టలను తవ్వేస్తూ మాయం చేస్తోంది. తాత్కాలిక అనుమతులు తెచ్చుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. దీని వెనుక అధికార పార్టీ నేతలు ఉన్నారన్న విమర్శలు వస్తున్నాయి.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో కొందరు నాయకులు బరితెగించారు. మొరం వ్యాపారుల అవతారం ఎత్తి గుట్టల్ని చెరబట్టారు. సిండికేట్గా మారి నర్సింగ్పల్లి, సిర్పూర్ శివారులో నిబంధనలకు విరుద్ధంగా గుట్టల్ని కొల్లగొడుతున్నారు. తాత్కాలిక అనుమతుల పేరిట అడ్డగోలుగా తవ్వకాలు చేస్తున్న పోలీస్, రెవెన్యూ అధికారులు చర్యలకు వెనకడుగు వేస్తున్నారు. సిర్పూర్ శివారులో రెండు భారీ యంత్రాలతో తవ్వకాలు చేస్తూ టిప్పర్ల ద్వారా నిజామాబాద్కు సుమారు 50 నుంచి 60 ట్రిప్పుల మొరం తరలిస్తున్నారు. ఎలాంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా తాత్కాలిక అనుమతులు ఇచ్చేస్తున్నారు అధికారులు.
పట్టా ఉంది, లెవెల్ చేసుకున్నామని చెప్తున్నారు. మరి పట్ట ఎక్కడ దాకా ఉంటే ఇక్కడ నుండి దగ్గర దగ్గర రెండు పట్టలు ఉంటే 4 బిగాల వరకు తీస్తున్నారు. 2 ఎకర్ ఉంటే మరి ఎమ్మెల్యే సాబ్ పట్టించుకుంటలేరు, ఇటు అధికారులు పట్టించుకుంటలేరు, ఎవ్వరు కూడా స్పందిస్తలేరు. ఇది నైట్ డే అండ్ నైట్ నడుస్తా ఉన్నది కంటిన్యూషన్ గా. దగ్గర దగ్గర దాదాపుగా అంటే పోతానే ఉన్నాయి 50-60 ట్రిప్పులు డైలీ 100 పైనే పోతా ఉన్నాయి. ఈ గుట్టాన్ని తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. టోటల్గా గుట్ట తీసేస్తారు. ఇది ఏమనంటే అధికారం మాది ఉంది, మేము చేస్తాం, అధికారం మీద ఉన్నప్పుడు మీరు చేసిర్రు, ఇప్పుడు మాది ఉంది మేము చేస్తామన్న రూట్లో పోతున్నారు. అంతే తప్పితే ప్రజలకు ఇంట్లో ఒరిగింది ఏది లేదు.
రూరల్ నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా అక్రమ మొరం దందా సాగుతోంది. పెద్ద పెద్ద కొండల్ని పిండి చేస్తూ మొరం తరలిస్తున్నారు. ప్రకృతి సంపదను కాపాడాల్సిన అధికార యంత్రాంగం అటువైపు కన్నెత్తి చూడటం లేదు. అనుమతులిచ్చాం తవ్వుకోండి అంటూ పచ్చజెండా ఊపుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న తవ్వకాలపై రెవెన్యూ అధికారులను ప్రశ్నిస్తే లేనిపోని సాకులు చెబుతున్నారు.
మేము వాల్టా యాక్ట్లో అమౌంట్ కట్టించుకొని ఒక ట్రిప్పుకు 600 అట్లా, ఒక ట్రాక్టర్కి 600, టిప్పర్కి 600 చొప్పున కట్టించుకుంటూ వాళ్ళు ఎన్ని ట్రిప్లకు కడతారో వాళ్లకు టైమింగ్, డేట్, టైమింగ్ ప్రకారం టెంపరీ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అమౌంట్ కూడా జమ చేయడం జరుగుతుంది. ఏ రోజుకి ఆ రోజే అమౌంట్ కట్టేస్తారు. ఏ రోజుకి ఆ రోజు పర్మిషన్ ఇస్తాం, టెంపరీ పర్మిషన్ ఇస్తున్నాం. పర్యవేక్షణ ఎవరు చేయాలంటే వాళ్ళు ఇప్పుడు ఊరు వాళ్ళు చేయాలి, లేకపోతే పోలీసు వాళ్ళు చేయాలి. మా దగ్గర స్టాఫ్ లేరు.
నిబంధనలకు విరుద్ధంగా గుట్టల్ని కొల్లగొడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా మొరం అక్రమ తవ్వకాలపై ఉక్కుపాదం మోపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.